ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు మన అనుదిన జీవితంలో విశ్వాస ఆధ్యాత్మిక జీవితమును సామాజిక విలువలను పెంపొందించగలిగిన ఈ వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకొని ఉన్నవి ఎవని వలన నేర్చుకొంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. ఈ మాటలను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి తన సంకల్పమును ఇదిగో పౌలు ద్వారా బయలుపరుస్తున్నటువంటి విధానమును మనము గమనించవచ్చు. ప్రియమైన స్నేహితులారా, ఈ సృష్టి క్రమమును అంతటినీ మనము చూసినప్పుడు ఎన్నో ప్రమాదకరమైన అపాయకరమైనటువంటి పరిస్థితులను మనము నిత్యము మన అనుదిన జీవితంలో చూస్తూ ఉంటున్నాం. అది ఆధ్యాత్మిక జీవితంలో కావచ్చు, విశ్వాస ఎదుగుదలలో కావచ్చు, ఉద్యోగ స్థితులలో కావచ్చు, సామాజిక జీవితంలో కావచ్చు. మన అనుదిన జీవిత ప్రయాణము కొనసాగించబడుతున్నప్పుడు ఎన్నో క్లిష్టమైన కష్టతరమైనటువంటి పరిస్థితులను మనం ఎదుర్కొనవలసి వస్తూ ఉంటుంది. అది ఒక సంఘ నాయకుడిగా కావచ్చు, ఒక కాపరిగా కావచ్చు, ఒక బాధ్యత కలిగినటువంటి పౌరుడుగా కావచ్చు. ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ మనము ఎదుర్కొనడానికి సిద్ధపడిన తెలుసుకొనినటువంటి విషయాలు ఏవి మనల్ని జ్ఞాపకం చేస్తున్నాయి, ఏవి మనల్ని సరిదిద్దుతున్నవి, మన బాల్యము నుంచి మనము ఏది మంచిది ఏది చెడుది అని ప్రయోజనకరమైనదని తెలుసుకొని జీవిస్తూ ఉంటున్నామో వాటి యందు నిలకడ కలిగి మన విశ్వాసమును, ఆధ్యాత్మిక ఎదుగుదలను, పరిస్థితులను అర్థము చేసుకొని వెళ్ళుట చాలా ప్రాముఖ్యమైనది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ నేను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. మనం ప్రయాణం చేస్తాం కదండి. ప్రయాణం చేస్తున్నప్పుడు అక్కడక్కడ మనకు కొన్ని సిగ్నల్స్ కనబడతాయి.
అవి ఏమిటి అంటే, ఇక్కడ ప్రమాదకరమైనటువంటి స్థలము, ఇక్కడ ప్రమాదము జరుగుతుంది అనేటటువంటి, ఇక్కడ లిమిట్గా వెళ్ళండి, ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది అండి అనేటటువంటి కొన్ని సిగ్నల్స్ మనం మూలమలుపులను, ప్రమాదకరమైన ఇరుకైన స్థలాలను గురించి మనకు తెలియజేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ అపాయము వచ్చే ప్రమాదం ఉంది, ఇక్కడ ప్రమాదము జరిగేటటువంటి పరిస్థితి ఉంది అనేటటువంటి ఆ సిగ్నల్స్ను మనకు అందిస్తూ ఉంటున్నారు. తద్వారా మనము జాగ్రత్తగా వెళ్ళడం వలన, జాగ్రత్త కలిగి ఉండడం వలన, మెలకువలు కలిగి మనము ఆలోచించడం వలన వాటి నుంచి తప్పించుకోవచ్చు. మానవ జీవితము కూడా అంతే. మనం ఎదుగుతున్నప్పుడు, అభివృద్ధి చెందుతున్నప్పుడు, విస్తరిస్తూ ఉంటున్నప్పుడు మనల్ని ఏది జ్ఞానముతో మనల్ని నడిపిస్తుంది, ఏది మనమును నేర్చుకున్నటువంటి విషయము మనకు ఉపయోగపడుతూ ఉంటుంది, దేని వలన మనం ఎదగగలుగుతాము, ఈ ప్రమాదములు అనేటివి ఏ విధంగా మనకు సంభవిస్తాయి, ఎదురవుతాయి అనేటటువంటి పరిస్థితులను మనం గమనించినప్పుడు మనము వాటిని గమనిస్తూ వెళ్ళాలి అంటే మానవునికి నిలకడ అవసరం. ఈరోజు చాలామంది ఎందుకు ప్రమాదాలకు గురి చేయబడుతున్నారు, ఎందుకు అపాయమును కొని తెచ్చుకుంటున్నారు, ఎందుకు కుటుంబంలో సమాజంలో నిలకడ లేనటువంటి జీవితాలు జీవిస్తూ ఉన్నారు అంటే నిలకడ కలిగినటువంటి ఆలోచన లేకపోవడం వలనే. అందుకే ఇక్కడ దేవుణ్ణి వెంబడిస్తూ ఆయన విశ్వసిస్తూ పౌలు యొక్క పరిచర్యను కొనసాగించబడడంలో లేదా కొనసాగించుట కొరకు ఎన్నిక చేయబడినటువంటి వ్యక్తిగా ఇక్కడ తిమోతిని మనం చూస్తూ ఉంటున్నాం. ఆ తిమోతి యొక్క జీవితంలో ఉండాల్సిన, కొనసాగించాల్సిన, అతడు నేర్చుకోవలసిన, తెలుసుకోవలసినటువంటి కొన్ని విషయాలను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ భాగమును మనం అర్థం చేసుకోవాలి అంటే పదో వచనం నుంచి పదిహేడవ వచనం వరకు ఉన్నటువంటి ఈ భాగంలో మూడు విషయాలు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మొదటి విషయం ఏంటంటే, ఇదిగో పరిస్థితులను గమనించడంలో మనము అపాయకరమైనటువంటి స్థితిని ఎక్కడ ఎదుర్కొంటామంటే మనుషుల వలన మనం ఎదుర్కొంటాము, స్వార్థ ప్రియుల వలన, పైకి భక్తి గల వారమని మోసపుచ్చేటటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తుల వలన మనము ఈ అపాయకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటాము అనేటటువంటి మాటలు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవది జ్ఞాపకం చేస్తే ఏమో ఏమని సెలవిస్తూ ఉంటుంది అంటే, సమాజంలో ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఉంటాయి, ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటినీ ఎదుర్కోవాలి అంటే, వాటన్నిటిలో నువ్వు జయించాలి అంటే నీకు నాకు మనకు కావలసింది లోకంలో మనం పరిస్థితులను అన్నిటినీ అర్థం చేసుకోవాలంటే అనుభవ జ్ఞానము కావాలండి.
ఈరోజు చాలా అనుభవ జ్ఞానం లేనటువంటి పరిస్థితిని బట్టే, పై పై భక్తి పరిస్థితిని బట్టే మనం ఎన్నో విషయాల లోపాలను కొని తెచ్చుకుంటున్నటువంటి వారముగా ఉంటున్నాం. ఈరోజు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తులను చూడండి, ఎక్స్పీరియన్స్ లేనటువంటి వ్యక్తులను చూడండి. అనుభవము ఉన్నటువంటి వ్యక్తుల యొక్క జీవితం వేరుగా ఉంటుంది, అనుభవం లేనటువంటి వ్యక్తుల యొక్క జీవితం వేరు ఉంటుంది. అందుకే ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, పదవచనంలో అంటున్నాడు, నా అనుభవం అంతటిని, నా బోధనంతటిని, నా ప్రవర్తనంతటిని, నా ఉద్దేశమునంతటిని, నా విశ్వాసమంతటిని, నా ఓర్పునంతటిని, నా ప్రేమనంతటిని నీకు ఈ విధంగా తెలియజేసి ఉన్నాను. నీవు నా వలన తెలుసుకున్నటువంటి పరిస్థితి ఏంటంటే, నన్ను వెంబడించడం ద్వారా, లేదా క్రీస్తును అనుసరించడం ద్వారా, లేక నీతిగా జీవించడం ద్వారా, భక్తిగా జీవించడం ద్వారా నీవు ఎదుర్కొనబోయేటటువంటి పరిస్థితులు, హింసలు ఈ విధంగా ఉంటాయి అని పదకొండవ వచనంలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. వాటిలో నీవు నిలకడగా ఉండాలి అంటే నీవు బాల్యము నుంచి పరిశుద్ధ లేఖనాలను ఎరుగుదువు. నువ్వు ఏమి జరుగుతుంది, ఏమి జరగదు, ఏది జరగడం వలన జరుగుతుంది, పరిస్థితులు ఎదురవుతాయి అని పరిశుద్ధ లేఖనాలను చదివినటువంటి వ్యక్తివి. వాటి యందు నిలకడగా ఉండడం నేర్చుకో. ఈరోజు ఎన్నో తప్పిదాలు జరుగుతాయి ఈ విధంగా అన్నప్పుడు ఆ తప్పిదాలు జరగకుండా, ఆ ప్రమాదాలు రాకుండా, ఆ యాక్సిడెంట్లు కానీ, ఆ అపాయకరమైనటువంటి పరిస్థితులు రాకుండా కానీ నీవు నేను జాగ్రత్తగా ఉండాలి అంటే మనము అనుభవపూర్వకంగా జాగ్రత్తగా ప్రవర్తించడము శ్రేష్టమైనది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, మరి యొక్క విషయము దేవుని విశ్వాస సమూహమా, ఇదిగో మనం ఈ విధమైనటువంటి కార్యంలో మనము దిగజారిపోకుండా ఉండాలి అంటే మనలో ఉండాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే, మనము ఏది తప్పు, ఏది రైటు, ఏ దాని వలన ప్రమాదములు వస్తున్నాయి, ఏ దాని వలన ప్రమాదములు రావు అనేటటువంటి విషయాలను గురించినటువంటి అవగాహన ప్రజలకు అందించడము, మనము నేర్చుకోవడము సత్కార్యముల ద్వారా తప్పుడు బోధలను, ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను, ఇది ప్రమాదము అనేటటువంటి సిగ్నల్స్ను గమనించే విధంగా చేయడము, ఇదిగో ఈ ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల నుంచి ఇదిగో బ్రతకడం నేర్చుకుంటాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన విశ్వాస సమూహమ, ఉదయకాల సమయంలో ఈ దేవుడు మనతో మాట్లాడుచున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మన విశ్వాస ఎదుగుదలలో కానీ, సామాజిక జీవితంలో కానీ, ఆధ్యాత్మిక జీవితంలో కానీ, ఇదిగో కుటుంబ జీవితంలో కానీ, ఉద్యోగ స్థితులలో కానీ ఏది ప్రయోజనము, ఏది నిష్ప్రయోజనము, ఏది ప్రమాదకరమైనది, ఏది ప్రమాదము లేనటువంటిది, మన అనుభవం ఏంది, మన అనుభవం లేని జీవితం ఏంది, మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ జాగ్రత్తలు తీసుకోకూడదు, లేదా మనుషుల వలన ఏ విధమైనటువంటి ప్రమాదములు జరుగుతాయి అనేటటువంటి పరిస్థితులను గమనిస్తూ ముందుకు సాగితే ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది అని తెలియజేయబడుతూ ఉంటుంది. అందుకే కీర్తనకారుడు అంటాడు, నూట పద్దెనిమిదవ కీర్తనలో ఎనిమిదవ వచనంలో అంటాడు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కాబట్టి దేవుని విశ్వాస సమూహమా, పరిస్థితులను గమనిస్తూ బ్రతకడం ఎంతో ప్రయోజనకరమైనదని దేవుని మాటలు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయంను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా జీవితాలలో ఎదుగుతూ ఉంటున్నప్పుడు, ఫలిస్తూ ఉంటున్నప్పుడు, అభివృద్ధి చెందుతూ ఉంటున్నప్పుడు మా బాల్యము నుంచి నేర్చుకున్నటువంటి మా అనుభవ జ్ఞానము ఏమై ఉన్నది, మనుషుల వలన ఏ విధమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు మాకు ఎదురవుతాయి, మేము ఏ కార్యములు చేయడం ద్వారా, ఏ పరిస్థితులను, ఏ నీతి కార్యములను అందించడం ద్వారా ఈ ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను అధిగమించగలుగుతాము, అరికట్టగలుగుతాము అనే జ్ఞానమును ఈ వాక్య భాగం ద్వారా మాకు అందించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఎవరైనా ప్రమాదంలోనూ, ఇదిగో ఆటంకంలోనూ, బలహీనతల్లోనూ, కుటుంబ సమస్యల్లోనూ, ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఉంటే వారిని క్షమించండి, కనికరించండి, పరిస్థితులను చక్కదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ ప్రత్యేకంగా ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నిండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.